రైట్, భాగ్యనగరంలో గణేష్ శోభాయాత్ర మార్నింగ్ మొదలైన శోభాయాత్ర ఇప్పటి వరకు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా కొనసాగే కొద్దీ ఇంకా భక్తుల తాకిడైతే పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఎన్టీఆర్ మార్గ్, ఇటు హుస్సేన్ సాగర్ క్రేన్స్ నెంబర్స్ వద్ద ఎక్కువగా భారీగా భక్తజన సందోహం అయితే కనిపిస్తోంది. రకరకాల వినాయకుళ్ళు, లక్షలాది వినాయకుళ్ళు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వినాయకుడిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో, ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అయింది కాబట్టి ఇంకా ఫ్రీ టైం చూసుకుని అక్కడికి వెళ్ళి గణనాథుల్ని దర్శించుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. సో మార్నింగ్ కంటే ఇప్పుడు ఈ శోభాయాత్రలో ఇంకా ఎక్కువగా భక్తులు పాల్గొన్న విజువల్స్ మనం చూస్తున్నాము. సో ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అండ్ ప్రధానంగా మనం ఈ శోభాయాత్రలో చూసుకుంటే ఎక్కడికక్కడ ప్రసాదాల పంపిణీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎక్కడా కూడా భక్తులు ఇబ్బందులు పడకుండా అయితే శోభాయాత్రను కంటిన్యూ చేస్తున్నారు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, ఎక్కడా కూడా ఇసుకేస్తే రాలనంత జనం అక్కడ కనిపిస్తున్నారు. సో శోభాయాత్రకు సంబంధించి అంగరంగ వైభవంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రస్తుతానికైతే కొనసాగింది. ముందుగా అనుకున్నట్టుగా ఖైరతాబాద్ గణేశుణ్ణి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపే నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఇక బాలాపూర్ గణేశుణ్ణి కూడా నిమజ్జనం చేసేశారు. సో ప్రధానంగా మనం శోభాయాత్రలో ఇటు ఖైరతాబాద్, బాలాపూర్ గణనాథుల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంటాము. అది అయిపోయిన తర్వాత కూడా ఇంతమంది భక్తజన సందోహం ఉన్న సందోహం ఉన్నారు అంటే సో అక్కడ ఎంతటి కోలాహల వాతావరణం అయితే కనిపిస్తుందో మనం చూడొచ్చు. సో ఇంకా శోభాయాత్ర ఇంకా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు కూడా అక్కడ పహారా కాస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మనం చూడొచ్చు. అండ్ ప్రధానంగా క్రెయిన్స్ విషయంలో క్రెయిన్స్ ఏ ఏ క్రెయిన్స్ దగ్గర ఆ ఎలాంటి ఎక్కడ వినాయకులు చిన్న గణనాథుల్లా పెద్ద గణనాథుల్లా అనేది చాలా క్లియర్ కట్ గా అక్కడ ఇచ్చేశారు కాబట్టి ఎవరు కూడా ఇబ్బందులు కలగకుండా అక్కడికి వెళ్ళి గణేష్ నిమజ్జన నిమజ్జన కార్యక్రమాన్ని ఈజీగా చేసుకునే విధంగా అక్కడ ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అర్ధరాత్రి కూడా దాటే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ శోభాయాత్రకు సంబంధించి. సో మనం విజువల్స్ లో చూడొచ్చు. రైట్, మనం చూస్తున్నాం విజువల్స్ లో ప్రతి చోట కోలాహలం కనిపిస్తుంది. ప్రస్తుతం మా ప్రతినిధి రాజిరెడ్డి ఎంజే మార్కెట్ నుంచి రైట్ ఇక ఎంజే మార్కెట్ నుంచి మా ప్రతినిధి ఏవై స్వామి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. అక్కడి తాజా పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. ఏవై స్వామి, రైట్, మా ప్రతినిధి ఏవై స్వామి ఎంజే మార్కెట్ దగ్గర నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అక్కడ తాజా పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. ఏవై స్వామి.
శ్వేత, మోహన్జాయ్ మార్కెట్ వద్ద వినాయక నిమజ్జన ఉత్సవాలు కోలాహలంగా జరుగుతున్నాయి. దాదాపుగా లక్షలాది మందితోటి ఏరియా అంతా కూడా ఇసుకే తరాలంత జనంతో కిక్కిరిసిపోయింది. ఎప్పుడు లేని విధంగా ఈసారి జనమంతా కూడా వాతావరణం ఒకవైపు కూలుగా ఉండడం, వర్షం లేకపోవడంతో కూడా పెద్ద సంఖ్యలో జనమంతా కూడా రోడ్లపైకి తరలి వచ్చారు. మొత్తం మా మోహన్జాయ్ మార్కెట్ కూడలికి వచ్చేటువంటి గణనాథులతో ఏరియా అంతా కూడా పూర్తిగా పూర్తి జనసాంద్రంగా మారింది. మూడు వైపుల నుంచి ఒకవైపు దిల్సుఖ్ నగర్, మలక్పేట పైకి వచ్చేటువంటి విగ్రహాలు, మరోవైపు ఇటు బాలాపూర్ మీదుగా వచ్చేటువంటి చాంద్రాయణగుట్ట, చార్మినారు, అఫ్జల్గంజ్ మీద వచ్చే విగ్రహాలతో కూడా ఈ లైన్ అంతా వరుస అంతా కూడా నిండిపోయింది. మరోవైపు ఇటు మూడో వైపు నాంపల్లి వైపు మల్లాపల్లి, ఇటు గోషామహల్ నుంచి వచ్చేటువంటి ఆ విగ్రహాలతో ఏరియా అంతా కూడా సందడిగా మారింది. మొత్తం ఇప్పటికైతే విగ్రహాలకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడే పెద్ద ఎత్తున కూడా చేరుకుంటున్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడా ప్రతిసారి గణేష్ నిమజ్జనాలకు సంబంధించి మొత్తం మోజంజాయ్ మార్కెట్ కూడలంటే కూడా పెద్ద ఎత్తున కూడా ప్రసిద్ధి. ఇక్కడ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి వేదిక వద్దకు వివిధ రాష్ట్రాల ప్రముఖులు, ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, స్వామీజీలు వచ్చి వారి వారి ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఈసారి గతసారి కంటే కూడా ఈసారి జనం అయితే పెద్ద ఎత్తున కూడా రోడ్లపైకి వచ్చారు. మనం చూస్తున్నాం, స్పష్టంగా కనబడుతుంది. కరోనా తర్వాత గత రెండు మూడు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున కూడా జనం రోడ్లపైకి వస్తూ గణేష్ నిమజ్జన కోలాహలాన్ని, శోభాయాత్రను తిలకిస్తూ జనమంతా కూడా ఆనందంగా సందడి చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ లో ఈ అనంత చతుర్దశి రోజు జరిగేటువంటి వినాయక నిమజ్జన మహోత్సవం ఢిల్లీ, పూణే లాంటి తలదండేలా హైదరాబాద్ లో నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఒకవైపు ముంబైలో, ఒకవైపు సముద్రంలో ఒకవైపు నిమజ్జనం చేస్తుంటే హైదరాబాద్ లో వినాయక సాగర్ లో, హుస్సేన్ సాగర్ లో మనం నిమజ్జనం చేస్తూ ఉంటారు. గత దాదాపు ఈసారి నలభై ఐదవ సామూహిక నిమజ్జన కార్యక్రమంగా గణేష్ ఉత్సవ ఉత్సవ సమితి తెలియజేస్తూ ఉంది. ఒకవైపు ఖైరతాబాద్ గణపతిని ఈసారి ఒకటి మధ్యాహ్నం ఒంటి గంటల లోపే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన కార్యక్రమం ముగియడంతో కూడా మిగతా నగరంలో ఉన్నటువంటి మిగతా ప్రధాన కూడలలో ఉన్నటువంటి మిగతా విగ్రహాలను నిమజ్జనం చేయించడం కోసం పెద్ద ఎత్తున కూడా ఒకవైపు హైదరాబాద్ పోలీస్ సిబ్బంది, మరోవైపు ఇటు గణేష్ ఉత్సవ సమితి నేతలు, కార్యకర్తలంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము రకరకాల రూపాల్లో ఆ గణనాథుని వారంతా కూడా ఈ పది రోజులు సేవించి ఆయన పూజలు అందుకున్నటువంటి గణనాథులు గంగమ్మ ఒడికి బయలుదేరిపోతున్నారు. చాలా మంది భక్తజనం అంతా కూడా ఆనందంగా ఒకవైపు డోలు వాయిద్యాలతోటి పెద్ద ఎత్తున కూడా డ్యాన్సులు చేస్తూ కోలాహలంగా తీన్మార్ స్టెప్పులతోటి హైదరాబాద్ బ్రాండ్ ఉన్నటువంటి ప్రత్యేకంగా చాటుకుంటూ ముందుకు కదులుతూ ఉన్నారు. ఒక్కొక్క వాహనంతో దాదాపుగా వందల మంది కుటుంబాల సమేతంగా పిల్ల జిల్లా అనే తేడా లేకుండా కుటుంబం కుటుంబం అంతా కూడా కలిసి ఈ గణేష్ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ప్రసాదాలతోటి తీర్థ ప్రసాదాలు భక్తులకు పంచుతూ వారి వారి శోభాయాత్రను ముందుకు తీసుకెళ్తున్నారు. మనం చూస్తున్నాము, ఒకవైపు హైదరాబాద్ లో మెట్రో రైలు ఓపెన్ అయిన తర్వాత విగ్రహాల ఎత్తుకు కొంత రిస్ట్రిక్షన్ ఏర్పడింది. పది నుంచి ఇరవై ఫీట్ల లోపే విగ్రహాలనే ప్రతిష్ఠిస్తున్నారు. ఆయా చోట్ల విగ్రహాలను అది తీసుకొచ్చే సందర్భంగా ఒకవైపు మెట్రో రైల్ ట్రాక్ తాకకుండా ఉన్నటువంటి ఆ తీసుకొస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఇటు సిద్ధి అంబర్ బజార్, అఫ్జల్ గంజ్, చాంద్రాయణగుట్ట, చార్మినార్ ఇక్కడ వచ్చేటువంటి శోభాయాత్ర ఇప్పుడే పెద్ద ఎత్తున కూడా తరలి వస్తుంది. లక్షలాది మంది భక్తులతోటి హైదరాబాద్ నగర నగర వీధులన్నీ కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయి. నగర వ్యాప్తంగా రూట్లన్నీ కూడా క్లోజ్ చేసి మెయిన్ రోడ్లు మాత్రమే వాటికి సంబంధించి పోలీసులు యాక్సెస్ ఇస్తున్నారు. మరికొద్ది సేపట్లో మరిన్ని విగ్రహాలు మరింత హైదరాబాద్ రాత్రి అర్ధరాత్రి వరకు కూడా మరిన్ని వచ్చే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే గోషామహల్, మరోవైపు ఇటు మల్లేపల్లి, బేగం బజార్, సిద్ధి అంబర్ బజారు, మరోవైపు హైదరాబాద్ పాత బస్తీని తరలి వచ్చేటువంటి విగ్రహాలతోటి నగరం అంతా సందడిగా మారింది. ఒకవైపు ఇటు బాలాపూర్ గణేశుడు ఉదయమే బయలుదేరి రావడం, మధ్యాహ్నం మూడు గంటలు రెండు మూడు గంటల లోపే నిమజ్జనం అయిపోవడం జరిగింది. ఇప్పుడు చార్మినార్ పాత బస్తీ వచ్చేటువంటి విగ్రహాలతోటి ఫలక్నామా ఆ పరిసర ప్రాంతాలతో వచ్చే విగ్రహాలతో కూడా మొత్తం కోలాహలంగా మారింది. మనం చూస్తున్నాం ఆయా గల్లీలు, బస్తీలు, అపార్ట్మెంట్ సొసైటీల ఆధ్వర్యంలో ఒకవైపు, మరోవైపు ఇటు చాలా చోట్ల ఇటు మరోవైపు గేటెడ్ కమ్యూనిటీ వచ్చేటువంటి అందరూ కూడా వారందరూ కూడా కుటుంబాల సమేతంగా గణేష్ ఆ శోభాయాత్రకు తరలి వస్తున్నారు. పెద్ద ఎత్తున తరలి వచ్చేటువంటి భక్తుల్ని కంట్రోల్ చేయడం కోసం పోలీస్ ఫోర్స్ పెద్ద ఎత్తున మోహరించి ఉన్నారు. వేలాది మంది ఫోర్స్, దాదాపు హైదరాబాద్ లో ముప్పై వేల మంది పోలీసు ఫోర్స్ ని డిప్లాయ్ చేశారు. ఒకవైపు డీజీపీ జితేందర్ తో పాటు హైదరాబాద్ సిపి సివి ఆనంద్, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా కమాండ్ కంట్రోల్ లో కూర్చొని సంబంధించినటువంటి సమీక్ష చేశారు. గణేష్ శోభయాత్రలు ఎలాంటి అపశృతులు జరగకుండా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా పూర్తి స్థాయిలో సామరస్యంగా జరిగే విధంగా ఒకవైపు లా అండ్ ఆర్డర్ విషయంలో ఖచ్చితంగా పాటిస్తున్నారు. అనేక గణేష్ మండపాల వద్ద ఉన్నటువంటి నిర్వాహకులకు త్వరగా త్వరగా మీరు ప్రశాంతంగా శాంతియుతంగా ఆటపాటలతోటి గణేష్ శోభయాత్ర కొనసాగించాలని చెప్పేసి కూడా వారంతా కూడా సూచిస్తున్నారు. మనం చూస్తున్నాము అన్ని గణేష్ విగ్రహాలతో పాటు ఒకవైపు డీజే చప్పుళ్ళు, బ్యాండ్ మేళాలతోటి, తాళాలతోటి తరలి వస్తున్నారు. దేశంలో ముంబై, పూణే లాగా హైదరాబాద్ శోభాయాత్ర అత్యంత శోభాయమానంగా జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. పెద్ద నగరం కావడంతో కూడా ఇటు ముంబై, పూణేలో తలదన్నే విధంగా హైదరాబాద్ లో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈసారి మరింత కన్నుల పండుగ ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది. ఈ భారీ విగ్రహాలను ఒకవైపు తరలించడానికి, నిమజ్జన శోభయాత్రకు తీసుకెళ్లడం కోసం టస్కర్ వాహనాలను, పెద్ద పెద్ద లారీలను టస్కర్ వాహనాల వారికి కేటాయించి ఈ శోభాయాత్ర నిమజ్జనం పూర్తయి మళ్లీ వారి ఇళ్లకు క్షేమంగా చేరుకునేంత వరకు కూడా పోలీసు భద్రతను కేటాయిస్తారు. ప్రతి మండపానికి ఒకరిద్దరు పోలీసు సిబ్బందిని కేటాయించి వారి పర్యవేక్షణలోనే పూర్తి స్థాయిలో శోభాయాత్ర సాగే విధంగా, నిమజ్జన యాత్ర సాగే విధంగా చూస్తూ ఉంటారు. మనం చూస్తున్న మోయంజాయ్ మార్కెట్ లో ఈరోజు అర్ధరాత్రి వరకు కూడా, రేపు ఉదయం వరకు కూడా ఈ శోభాయాత్ర కొనసాగే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఈసారి జనం రోడ్లపైన పెద్ద ఎత్తున తరలిరావడంతో కూడా స్లోగా శోభాయాత్ర కదులుతున్న పరిస్థితి అయితే కనబడుతున్నది. శ్వేత.
రాజిరెడ్డి, అండ్ ఇంకా శోభాయాత్ర ఎంతసేపు కొనసాగే కొనసాగే అవకాశం ఉంది ఏవై స్వామి? ఇంకా అక్కడ ఎంజే మార్కెట్ లో ప్రధానంగా భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంటే మనం చూస్తున్నాం ఒక్కొక్క గల్లీ నుంచి ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క విగ్రహం తరలి వస్తుంది. సాధారణంగా హైదరాబాద్ వాసులు అంటేనే కూడా మధ్యాహ్నం తర్వాతనే వారి వారి కార్యక్రమాలు మొదలవుతాయి. ఈసారి కూడా మధ్యాహ్నం తర్వాతనే వివిధ గల్లీల నుంచి పెద్ద ఎత్తున కూడా విగ్రహాల తరలింపుకు వాళ్ళు ఏర్పాటు చేసుకుని మండప నిర్వాహకులు కలశం కదిలించి విగ్రహాలను తీసుకుని బయటికి వస్తున్నారు. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క సుందర ఆకారంలో గణనాథుణ్ణి కొలుస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్ లో జరిగే అతిపెద్ద కార్నివాల్ అని ఇదే అని చెప్పుకోవచ్చు. ఒకవైపు బోనాల పండుగ, మరోవైపు ఇటు గణేష్ నవరాత్రుల శోభాయాత్ర, ఒకవైపు నిమజ్జన శోభాయాత్రగా మనం చెప్పుకోవచ్చు. లక్షల మంది పార్టిసిపేట్ చేసి నగరవాసులంతా కూడా భాగస్వాములు అయ్యేటువంటి ఏకైక యాత్ర ఇదే అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈసారి నగరంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఆయా గల్లీలో ఏరియాలో మూడు కమిషనరేట్ పరిధిలో ఇటు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్, మరోవైపు సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్, అటు రాచకొండ పోలీస్ కమిషనరేట్ ముగ్గురి పరిధిలో కూడా పూర్తి స్థాయిగా పటిష్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేసి వారి వారి కేటాయించినటువంటి చెరువుల్లో, రిజర్వాయర్లో ఉన్నటువంటి నిమజ్జన ప్రాంతాల్లోకి తీసుకెళ్లి నిమజ్జనం చేసే విధంగా పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ శోభాయాత్ర మరింత కన్నుల పండుగగా కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా జనం అయితే రోడ్ల మీద తరలి వచ్చారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి జనం అయితే రోడ్ల మీద స్పష్టంగా కనబడుతున్నారు. వారిని నియంత్రించలేక పోలీసులు ఇబ్బంది పడుతున్నారు. వారిని నియంత్రించడం కోసం రోప్ పాటలు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చేటువంటి వాహనాలని సురక్షితంగా ఏ ప్రయాణికునికి ఏ నిమజ్జన యాత్ర చూసి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా జాగ్రత్తగా వెళ్లే విధంగా పోలీసు సిబ్బంది పూర్తి స్థాయిగా భద్రతలో నిమగ్నమై ఉన్నారు. హైదరాబాద్ లో ఇరవై వేల మంది వివిధ జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి మరో పదివేల మందితోటి దాదాపు ముప్పై వేల మందితోటి ఈ భద్రతా బలగాలు హైదరాబాద్ నగరంలో గణేష్ శోభాయాత్ర పటిష్ట భద్రత కోసం పాలుపంచుకుంటున్నాయి. ఇప్పుడే ఒకవైపు చార్మినారు, అఫ్జల్గంజ్, మరోవైపు లాల్ దర్వాజా, ఫలక్నామాకెళ్ళి తరలి వచ్చేటువంటి వినాయకులతోటి ఏరియా అంతా కూడా అత్యంత కోలాహలంగా మారింది. పూర్తిగా ఈ నగర వీధులన్నీ కూడా మోజంజాహి మార్కెట్ సర్కిల్కి వచ్చేటువంటి నగర వీధులన్నీ కూడా పూర్తిగా జనంతో కిక్కిరిసిపోయి ఉన్నాయి. గతంలో మనం ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూసినటువంటి పరిస్థితి కనబడట్లేదు. ఈసారి మాత్రం గతానికి భిన్నంగా దాదాపుగా చాలా మంది రెట్టింపు జనం రోడ్ల మీదకి వచ్చేట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. గతంలో ప్రతిసారి కూడా వినాయక శోభాయాత్ర రోజు వర్షం కురిసేది. వర్షం డిస్టర్బెన్స్ కాంత కారణంగా కొంతమంది బయటకు వచ్చి త్వర త్వరగా బయటకు వెళ్ళిపోయేవారు. కానీ ఈసారి గణేష్ శోభాయాత్రలు పూర్తిగా తిలకిస్తూ ముందుకు సాగుతున్నారు. వారి వారి ఇళ్లలో బయలుదేరిన అనంతరం ఒకవైపు గంగమ్మ ఒడికి గణనాథుడు చేరుకునే వరకు వినాయక సాగరం వరకు కూడా నడుచుకుంటూ ఆ శోభయాత్రతో పాటు వారి వారి మండప గణేశులతో పాటు తరలి వెళ్తూ ఉంటారు. దీంతో మనం చూస్తున్నాం ఇక్కడ మొత్తం పెద్ద సంఖ్యలో కూడా జనమంతా కూడా కిక్కిరిసిపోయి రోడ్లన్నీ కూడా జనసంద్రంగా మారాయి. ఇసుకెత్తరాలనంత జనమంతా కూడా రోడ్లపైకి వచ్చి గణేష్ శోభయాత్రలో భాగస్వాములు అవుతున్నారు. ఒకవైపు తీన్మార్ స్టెప్లతో, ఒకవైపు డప్పుల బోతలతోటి కూడా గణనాథుణ్ణి సేవిస్తూ భక్తులంతా కూడా గంగమ్మ ఒడికి సాగనంపుతున్నారు. ఈ రోజు అనంత చతుర్దశి, మరోవైపు తెలంగాణ విమోచన దినోత్సవం రెండు కలిసి రావడంతో కూడా హైదరాబాద్ నగరంలో ఒక భిన్న వాతావరణం కనబడుతుంది. ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు విమోచన ఉత్సవాలు, మరోవైపు గణేష్ నిమజ్జన ఉత్సవాలు కూడా అత్యంత పటిష్టంగా కొనసాగుతూ ఉన్నాయి.
కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి హర్యానా గవర్నర్ ఒకవైపు బండారు దత్తాత్రేయ, మరోవైపు ఉజ్జయిని, ఒకవైపు స్వామీజీలు, ఒకవైపు దివా దివాకర్ గురూజీ స్వామీజీ వారికి అంతా కూడా వచ్చారు. వారంతా కూడా ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశారు. గణేష్ ఉత్సవ సమితి యొక్క ప్రాశస్తం హైదరాబాద్ లో గణేష్ శోభాయాత్రకు సంబంధించినటువంటి ఒకవైపు పెద్ద ఎత్తున కూడా జనమంతా కూడా ఏ విధంగా పార్టిసిపేట్ అవుతారు, గత నలభై ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని కూడా వివరిస్తూ భక్త జనాన్ని మరోవైపు వాళ్ళంతా కూడా ఎన్లైట్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం కూడా ప్రతి గల్లీలో, కాలనీలో పెద్ద సంఖ్యలో గణేష్ మూర్తుల్ని వారంతా కూడా ప్రతిష్ఠించి నవరాత్రుల సందర్భంగా పూజించి భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా ఆటపాటలతోటి ఒకే చోట ప్రసాదాలు వండుకొని తినుకొని వారి యొక్క ఒక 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 స్నేహభావంతో ఒక కుటుంబం లాగా మెదిలే పరిస్థితి ఇప్పుడే ఉంటుంది. ప్రతి అపార్ట్మెంట్ లో, ప్రతి గల్లీలో కూడా ప్రతిరోజు ఒకవైపు అన్న సంతర్పణలు, అన్నదానాలు పెద్ద సందర్భంగా చేస్తూ అందరితో భాగస్వాములు అవుతూ ఒకరినొకరు ఒకవైపు ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ నవరాత్రుల్లో కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా పులకించిపోతూ ఉంటుంది. ఒకవైపు అపార్ట్మెంట్లో అయితే ప్రతి ఇల్లు పిల్లలంతా కూడా ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు, మరోవైపు కమిటీలో ఒక రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ నవరాత్రుల రోజుల వాళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతోటి వినాయకుడిని పూజిస్తారు. అంతే భక్తి భావంతో వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటూ నగర వ్యాప్తంగా కూడా తరలి వచ్చినటువంటి జనంతో ఈ మొత్తం హైదరాబాదు నగర వీధులన్నీ కూడా జనంతో కిక్కిరిసిపోయాయి. మనం చూస్తున్నాము ఈ రోజు బాలాపూర్ నుంచి మొదలయ్యేటువంటి గణేష్ శోభాయాత్ర ఒకవైపు ఫలక్నుమా, చాంద్రాయణగుట్ట, లాల్ దర్వాజా, చార్మినారు, పత్తర్గట్టి, ఇరువైపు అఫ్జల్ గంజు, మరోవైపు బేగం బజారు, సిద్ది అంబర్ బజారు, మోజంజాహి మార్కెట్, ఆబిడ్స్, ఒకవైపు బషీర్బాగు, లిబర్టీ మీదుగా గంగమ్మ ఒడికి సాగేటువంటి ఈ గణేష్ శోభాయాత్ర హైదరాబాద్ నగరంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్నివాల్ గా చెప్పవచ్చు.
Right,
దేశ విదేశాల్లో జరిగే కార్నివాల్ మనం చూస్తుంటాము. అందులో లక్షల మంది పాల్గొని చేసేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తుంటాము. కానీ మన హైదరాబాద్ నగరానికైతే గణేష్ శోభాయాత్రని అతిపెద్ద కార్యక్రమంగా చెప్పుకోవచ్చు.
okay,
లక్షల మంది శోభాయాత్రలో భాగస్వాములై వారంతా భక్తి భావంతో పులకించి పోతూ పోతున్నారు. Shweta.
right, thank you A V Swamy.